భారతదేశంలోని బృందావన్లోని నిధివన్ అనేది ఒక పవిత్రమైన అరణ్యం మరియు ఆలయ సముదాయం, ఇక్కడ శ్రీకృష్ణుడు మరియు గోపికలు, ఆవుల కాపరి, ప్రతి రాత్రి రాసలీల నృత్యం చేస్తారని నమ్ముతారు. ఈ నమ్మకం, ప్రత్యేకమైన వక్రీకృత చెట్లు మరియు సూర్యాస్తమయం తర్వాత నిషేధించబడిన ప్రవేశంతో పాటు, దాని రహస్య వాతావరణానికి దోహదం చేస్తుంది. స్వామి హరిదాస్తో మరియు ఒకప్పుడు అక్కడ నివసించిన ఖగోళ జీవుల పురాణంతో దాని సంబంధం ద్వారా ఆలయ ప్రాముఖ్యత మరింత మెరుగుపడింది. నిధివన్ గురించి మరింత వివరంగా ఇక్కడ చూడండి. ప్రధాన నమ్మకాలు మరియు పురాణాలు. 1. రాస్ లీల. ఆలయం మూసివేసిన తర్వాత ప్రతి రాత్రి గోపికలతో ప్రదర్శించిన రాస్ లీలా అనే శ్రీకృష్ణుడి దివ్య నృత్యం ఈ అడవిలో ఉందని నమ్ముతారు. 2. నిషిద్ధ ప్రవేశం. సూర్యాస్తమయం తర్వాత నిధివన్ లోపలికి ఎవరినీ అనుమతించరు. దైవ కార్యకలాపాలను చూసే ఎవరైనా తమ కంటి చూపు లేదా తెలివిని కోల్పోవచ్చని నమ్ముతారు. 3. ఉబ్బిన చెట్లు. వక్రీకృత చెట్లు గోపికలని చెట్లుగా రూపాంతరం చెంది, అవి రాత్రిపూట జీవిస్తాయి. 4. దైవిక ఉనికి. కృష్ణుడు మరియు రాధ ఇప్పటికీ ప్రతి రాత్రి విశ్రాంతి తీసుకోవడానికి నిధివన్కు వస్తారని చాలామంది నమ్ముతారు మరియు వారి దైవిక కార్యకలాపాలకు అడవిని పవిత్ర స్థలంగా చూస్తారు. 5. స్వామి హరిదాస్. ఈ ఆలయాన్ని వైష్ణవ సన్యాసి అయిన స్వామి హరిదాస్ స్థాపించారని నమ్ముతారు. అతను ఏకాంత ఆరాధన కోసం స్థలాన్ని కోరాడు. మరియు 6. ఖగోళాలు. ఒక పురాణం ప్రకారం, నిధివన్ ఒకప్పుడు ఖగోళ జీవులు నివసించే పవిత్రమైన తోట, మరియు శ్రీకృష్ణుడు రాస్ లీలాను ప్రదర్శించడానికి దిగుతాడు. ఇతర ముఖ్యమైన లక్షణాలు. 1. రంగ్ మహల్. నిధివన్లోని ఒక ప్రత్యేక ప్రాంతం. ఇక్కడ ప్రతిరోజూ రాత్రి శ్రీకృష్ణుని కోసం మంచం, టూత్ బ్రష్లు, గాజులు మరియు ఇతర వస్తువులను సిద్ధం చేస్తారు. 2. వృక్షాలు. వృక్షాలు వాటి మెలితిరిగిన మరియు మురిసిపోయిన రూపాల్లో ప్రత్యేకంగా ఉంటాయి, కొందరు వాటిని మారువేషంలో ఉన్న గోపికలని నమ్ముతారు. మరియు 3. ఆరతి. చివరి ఆరతి, ప్రార్థన, సాయంత్రం నిర్వహిస్తారు. ఆ తర్వాత ఆలయ ప్రాంగణం మూసివేయబడుతుంది. స్థానం మరియు ప్రాముఖ్యత. నిధివన్ భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లోని బృందావన్లో ఉంది. ఇది శ్రీకృష్ణుడికి ఉన్న సంబంధం కారణంగా హిందువులకు తీర్థయాత్రగా పరిగణించబడుతుంది. ఇది దీవెనలు మరియు ఆధ్యాత్మిక అనుభవాలను కోరుకునే భక్తులకు ప్రసిద్ధి చెందిన ప్రదేశం.